ఆగస్టు 14 రెండు పెద్ద సినిమాలైన కూలీ, వార్ 2 మూవీలు వస్తున్నాయి. అసలు ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
నేనా? ఎక్కువ అంటే 'కూలీ' మూవీ కోసం ఎదురు చూస్తున్నా. ఎందుకంటే అది ఒక రగ్గెడ్ లుక్ ఉంటది కాబట్టి, అందులో అప్పట్లో వెంకటేష్ గారి 'కూలీ నంబర్ వన్' అలాంటి చాలా సినిమాలొచ్చాయి. అన్ని సినిమాలు కూడా స్టోరీ బావుంటది. ఈ సినిమాలో కూడా ఏదో మంచి కథతోనే వస్తున్నారు. నేనైతే 'కూలీ' కోసం ఎదురు చూస్తున్నా.
ఎప్పుడు చూడు మనం నాగార్జున పాజిటివ్ రోల్లో చూసాము, ఇందులో నెగిటివ్ చేస్తున్నాడు, ఎలా మరి?
ఆ! అవును. రీసెంట్‌గా 'కుబేర' మూవీలో కూడా నెగెటివ్ రోల్ చేశారు. అది కూడా పెద్ద హిట్ అయిపోయింది. కొత్తగా విలన్ రోల్ కూడా ట్రై చేస్తే మనకంటూ ఒక ఎప్పుడు నిలిచిపోయే క్యారెక్టర్ అవుతది. సో, ఈ సినిమాలో కూడా అతనిది నెగెటివ్ రోలే అనుకోవచ్చు మాక్సిమం.
మరి అక్కినేని ఫ్యాన్స్ ఫీల్ డిసప్పాయింట్ అవుతారు కదా విలన్ రోల్.
డిసప్పాయింట్ ఎందుకు బ్రో? హీరోని ఎలా చూపియాలో డైరెక్టర్ గారికి బాగా తెలుసు. ఇప్పుడు 'కుబేర' సినిమాలో నెగెటివ్ ఏమీ రాలేదు. అతని వరకు పాత్ర మంచిగా చేశారు. మంచి రోలే పడింది. మంచి మార్కులే పడ్డాయి. ఈ సినిమాతో కూడా మంచి మార్కులే పడతాయి. చెప్పలేం కదా!
అలాగే వార్ 2 బాగా అసలు ఎన్టీఆర్ తనను తాను సవాల్ చేసుకునే పాత్ర ఉంటుందంట అందులో. ఒక బలమైన కథ గురించే నేను చేస్తున్నా అని చెప్తుండు.
చూద్దాం 'వార్ 2లో' అంటే 'కూలీ' కంటే ఇప్పుడు ఆ 2 సినిమాలు వస్తున్నాయి. ఏది మంచి సినిమా అయితే దానికే ఎక్కువ మంది ఎళ్తారు. మేబీ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఫ్యాన్స్ ఎక్కువుంటారు. ఆ హృతిక్ రోషన్ గారికి ఫ్యాన్స్ ఎక్కువుంటారు. ఆ మూవీ కూడా హిట్ అయితే 2 సినిమాలు హిట్ అవ్వాలి. మాక్సిమం 'కూలీ' ఏందంటే మాస్ సినిమా కాబట్టి మాస్‌నే ఎక్కువగా ఇష్టపడతారు జనాలు. సో, 'కూలీ' కోసమే ఎదురు చూస్తారు ఎక్కువైతే నాకు తెలిసి.
అలాగే ఇప్పుడు 1000 కోట్ల క్లబ్లో వార్ 2 చేరుతుంది అంటారా, లేకపోతే కూలీ చేరుతుంది అంటారా?
'కూలీ' చేరదు గానీ మంచి సినిమా అవుతది. 'వార్ 2' ఒకవేళ హిట్ అయితే 1000 క్రోర్స్ క్రాస్ అవుతది పక్కాగా. ఎందుకంటే అది హాలీవుడ్ లెవెల్‌లో ఉంటది కాబట్టి మాక్సిమం హిట్ 1000 క్రోర్స్ దాటిద్ది.
OG లో akiranandan గారు సాంగ్లో కనిపించాడని అందరు అంటున్నారు, నిజంగానే ఉన్నాడు అనుకుంటున్నారా మీరు?
ఆ! పక్కాగా ఉంటాడు బ్రో. 'హరిహర వీరమల్లు'లో ఎంట్రీ ఇస్తారేమో అనుకున్నారు. కానీ అక్కడ డిసప్పాయింట్ అయిపోయింది. సో, ఆ సినిమా ఎలా ఉన్నా నెగెటివ్ టాక్ వచ్చినా కూడా 'ఓజీతో' మంచి హిట్ పడిద్ది. ఎందుకంటే 'OG' ఒరిజినల్ గ్యాంగ్‌స్టారు ఏదో మంచి స్టోరీతోనే వస్తున్నారు సుజిత్ గారు. ఇది సుజిత్ గారికి మూడో సినిమా కాబట్టి పక్కాగా మంచి హిట్ అవుతది. ఇందులో వచ్చేసరికి 'ఓజీలో' ఫస్ట్ హాఫ్ చిన్నప్పటి క్యారెక్టర్ మాక్సిమం అకీరా నందనే ఉండొచ్చు అని టాకు. పక్కాగా ఉంటాడు నాకు తెలిసి. ఉండటం కాదు, పక్కాగా ఈ సినిమాలో ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ ఖచ్చితంగా akira nandan ఎంట్రీ ఇస్తాడు.
మరి ఇద్దరిని స్క్రీన్ మీద చూస్తే ఎలా ఉండబోతుంది?
అదే ఇప్పుడు pawan kalyan గారిని చూస్తేనే ఆ రెండు కళ్ళు చాలవు. సో, అకీరా నందన్ ఇద్దరిని ఒక స్క్రీన్ మీద ఏదో ఒక సీన్‌లో అయినా ఇద్దరు కలిసి చేసి ఎంట్రీ ఇస్తారు చూడండి. అప్పుడైతే అసలు థియేటర్‌లో ఎవడు నువ్వు కూర్చోడు. విజిల్స్‌తోనే గోల గోల అయిపోద్ది థియేటర్.
అలాగే pawan kalyan డిప్యూటీ సీఎం అయిండు, ఊజీ ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత నేను సినిమాలు చెయ్యా అంటుండు. akiranandan ఇలాగే సినీ ఎంట్రీ ఇచ్చి హీరోగా కంటిన్యూ అయితే బాగుంటుందా?
అంతే. ఈ 2 ఏళ్లలో ఈ 3 సినిమాలు కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇంకా అతను సీఎం కోసం ట్రై చేస్తారు. పక్కాగా సీఎం అవుతాడు నెక్స్ట్ సీజన్‌లో. akiranandan దింపితే ఇప్పుడు అంటే ఎంట్రీ కూడా అందుకే వస్తుంది. అప్పట్లో చిరంజీవి గారు పక్కకు తోలుకొని రామ్ చరణ్ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు కూడా akiranandan స్క్రీన్ మీద తీసుకొచ్చి pawan kalyan గారు సినిమాలు చేయటం ఆపేస్తారు.
ఆ సాంగ్ ఎలా అనిపించింది మీకు OG మీద?
సాంగ్ బాగుంది. మ్యూజిక్ పరంగా అయితే మాస్ మాస్ వాళ్ళకి బాగా నచ్చిద్ది. అది.
అదే కొద్దిగా ట్రోలింగ్ చేసే వరకు సాంగ్ మీద కూడా ట్రోలింగ్.
ట్రోలింగ్ ఎంత చేసిన ట్రోలింగ్ ఏం అవ్వట్లేదు బ్రో. మ్యూజిక్ పరంగా రగుడుగా బాగుంది.